ఈ రోజు బైబిల్ ధ్యానము అధైర్యమునకు ఖడ్గము దేవుని యొక్క వాగ్దానం సాతాను మాట్లాడిన మాటలుగా నమోదు చేయబడిన మాటలు దేవుడు చెప్పెనా అనునవే స్త్రీ దేవుని యొక్క మాటను సందేహించవలనని ఉద్దేశముతో వాడు అడిగిన ప్రశ్నయే అది ఈ విధముగా వ్రాయబడినది ఈ విధముగా వ్రాయబడినది ఈ విధముగా వ్రాయబడినది అని యేసు తనను శోధించుటకు వచ్చిన సాతానుకు విరోధముగా దేవుని మాటలను తీసుకుని ఉపయోగించెను దేవుని వాక్యము వచ్చిన తోడనే అధైర్యపరచు సాతాను ఖచ్చితముగా పారిపోవలసినదే దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటిను వాడిగలది అది మనకు ఆయన జీవమును నూతన జీవమును అనుగ్రహించును విశ్వమంతయు ఆయన వాక్కు చేత సృష్టింపబడెను ఆయన వాక్కు ద్వారానే అది నిర్వహింపబడుచున్నది గనుక దేవుని వాక్యమను ఆత్మ ఖడ్గమును తీసుకొనుడి నీవు అధైర్యమను వ్యవస్థలో జీవించనక్కరలేదు ఒక పర్యాయము దావీదు అయోమయములో పడెను అతడెక్కడికి వెళ్లవలెనో తెలియక ఏమి చేయవలెనో తోచకై ఉండెను అతడు నేను ఎహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని యెడల నేను సొమ్మసిల్లిపోయేవాడను కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము పదమూడవ వచనము అని పలికెను నిజముగా అతడు ప్రభువు యొక్క దయను చూడలేకపోయెను గాని అతడు నమ్మకము కలిగి ఉండెను మరియు దేవుడు అతని యొక్క విశ్వాసమును గనపరిచెను ఆయన అతని యుద్ధములన్నిటినీ జరిపించి అతని సమస్యలన్నిటినీ పరిష్కరించిరి మనము మన సహజమైన నేత్రములతో ఏది చూడలేమో దానిని మన ఆత్మీయ నేత్రములతో చూచి విశ్వాసముతో దేవుని స్థుతించి దేవుని మహిమపరచవలెను సమాప్తమైనది అని కల్వరి శిలువ నుండి గొప్ప విజయబేరిం రోగుచున్నది అది సమాప్తమైనదని నీవు నమ్ముచున్నావా ఇది వరకు ప్రభువు మనకు మన శోధనల పైనను సమస్యల పైనను విజయం ఇచ్చి ఉన్నారు దేవుడు మన పక్షముననుండగా మనకు విరోధి ఎవడు ఏ సమస్య మనకు విరోధముగా నిలవగలదు క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాము ప్రియులారా మనము సామాన్యమైన ప్రజలము కాము మీరు ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజక సమూహమును పరిశుద్ధ జనమును దేవుని సుత్తైన ప్రజలునై ఉన్నారు నీవు రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును దేవుళ్లకు దేవుడునైనా ఆయనకే చెందినవాడవు ఏ లేక సాతాను నీ ఎదుట నిలవబడలేదు సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును చీకటి తర్వాత ప్రకాశవంతమైన ఒక ఉదయము వచ్చును ఒక లోతైన లోయ తర్వాత మిగుల ఉన్నతమైన పర్వతము ఒకటుండును దేవుని వాక్యమునందు నమ్మిక దేవుడు మీకు మారాను మధురముగా మార్చుదురు ఆయన చీకటిని వెలుగుగా మార్చుదురు ఆయన మీ యొక్క కలవరమైన స్థితిని సమాధానముగాను మీ యొక్క రిక్తతను ఆయన యొక్క సమృద్ధిగాను మీ సిగ్గును లేక అవమానమును మహిమగాను మీ యొక్క బలహీనతను బలముగాను మీ యొక్క అపవిత్రతను లేక కల్మషమును పరిశుద్ధతగాను మీ యొక్క మరణమును జీవముగాను మీ యొక్క నరకమును పరలోకముగాను మార్చుదురు ఆయన వాక్యమే దానిని చేయును అందునిమిత్తమే ఆయన వాక్యము ధైర్యపరచు వాక్యము అని చెప్పబడుచున్నది మిమ్మును అధైర్యపరచునట్టి ఆత్మను ఏసునామంలో గద్దించుడి ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి